ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. డిసెంబర్ 17వ తేదీ ఆదివారం కావలిపట్నం పెంకుల ఫ్యాక్టరీ సమీపంలోని ఏటూరి కళ్యాణ మండపం నందు కాపుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరుగుతుందని, నియోజకవర్గంలోని కాపు కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని ప్రజా వైద్యులు కాపు నాయకుడు డాక్టర్ ప్రభాకర్ నాయుడు తెలిపారు. శుక్రవారం స్థానిక కారోనేషన్ రీడింగ్ రూమ్ ఆవరణలో జరిగిన కార్యక్రమంలో కాపు నేతలతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయ పార్టీలకు అతీతంగా జరిగే ఈ కార్యక్రమంలో కాపుల ఐక్యత సత్తా చాటుదామన్నారు. ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందని, మధ్యాహ్నం విందు కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కాపుల ఐక్యతలో భాగంగా నిర్వహించే ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గంలోని కాపు కుటుంబ సభ్యులు అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో దేవరకొండ శ్రీనివాసులు, తోట వెంకటశేషయ్య, సమ్మను వెంకట సుబ్బయ్య, సాధు శ్రీధర్, పాలడుగు వెంకటేశ్వరరావు, పసుపులేటి బాబురావు, బెల్లంకొండ వెంకటేశ్వర్లు, తోకల వెంకటేశ్వర్లు, రామిశెట్టి కిషోర్, పసుపులేటి బాలు, బెల్లంకొండ వేణు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల అనగా డిసెంబర్ 17 ఆదివారం నాడు ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కావలి పెద్ద చెరువు ప్రక్కన ఉన్న ఏటూరి వారి కళ్యాణ మంటపం నందు పెంకుల ఫ్యాక్టరీ పక్కన కాపుల ఆత్మీయ సమ్మేళన సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి మా కాపు సోదర సోదరీమణులందరినీ నియోజకవర్గ స్థాయిలోనే కాకుండా మా పరిసర ప్రాంతంలో ఉన్న కాపు సోదరులందరికీ కూడా ఈ సాయంత్రం ఈ సమావేశం మూలకంగా మేము వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఈ ఆహ్వానం మీ అందరికీ మా అందరి వ్యక్తిగత ఆహ్వానంగా మీరు దీనిని భావించి ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని రాజకీయాలకు అతీతంగా మీరందరూ విచ్చేసి దీనిని విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ నేను ప్రార్థిస్తున్నాను.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.